అందరికీ నమస్తే, welcome to ShivanJayasree Official. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం. సో ఈరోజైతే నేను వంకాయతో వంకాయ ఫ్రై చేస్తున్నానండి. వంకాయతో ఆల్మోస్ట్ చాలా వంటలే చేయొచ్చు. వంకాయ ఫ్రై చేయొచ్చు, గుత్తొంకాయని, వంకాయ పుల్లగూర అని చెప్పేసి, వంకాయ కారం, వంకాయ బజ్జీ. సో ఈ విధంగా ఎన్నో వంటలు ఉన్నాయి వంకాయతో చేసేవి. సో వంకాయతో ఏ వంట చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. సో మేమైతే ఎక్కువగా తినేది వచ్చేసి గుత్తొంకాయ అండి. అదే కొంతమంది నూనె వంకాయ అంటారు కదా, సో అదనమాట. సో ఎప్పుడు అదే తిని బోర్ కొడుతుంది కదా, ఈరోజు కొత్తగా ట్రై చేద్దామని చెప్పేసి వంకాయ ఫ్రై చేస్తున్నాను. ఆల్రెడీ ఒకసారి ట్రై చేశాను. సో ఈరోజు కూడా వంకాయ ఫ్రై చేస్తుంటే వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి ఏం లేదు, ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకొని అందులో పోపు దినుసులన్నీ యాడ్ చేసి దాని తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేశాను. కరివేపాకు వల్ల ఏంటంటే కొంచెం ఫ్లేవర్ యాడ్ అవుతుంది అనమాట. అందులో కరివేపాకు కూడా మంచి హెల్దీ కాబట్టి కొంచెం యాడ్ చేశాను. కావాలంటే మీరు ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అవన్నీ ఏం యాడ్ చేయలేదు, జస్ట్ సింపుల్గా చేస్తున్నాను అంతే. సో ఈ విధంగా మొత్తం అంతా యాడ్ చేసిన తర్వాత అందులోకి వచ్చేసి తరిగి పెట్టుకున్న వంకాయలను యాడ్ చేశాను. వంకాయలు బ్లాక్ అయిపోతాయి కదా, మనం ఎక్కువగా చాలాసార్లు గమనించే ఉంటారు, వంకాయ తరిగిన వెంటనే బ్లాక్ అయిపోతుంది. అలా బ్లాక్ అవ్వకుండా ఉండాలంటే మనం తరిగిన వెంటనే వాటి అనేది సాల్ట్ వాటర్లో యాడ్ చేయాలి. అప్పుడు మనకు వంకాయ అనేది బ్లాక్ అవ్వదు. ఇది ఒక టిప్ అనమాట. సో ఆ విధంగా నేనైతే వంకాయలన్నీ తరిగిన తర్వాత సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకున్నాను. సో అందుకోసం అని చెప్పేసి నాకు ఇక్కడ ఫ్రెష్గా ఉన్నాయండి. సో ఇంకా తరిగి పెట్టుకున్న వాటన్నింటినీ ఆ తర్వాత అయితే వేసేసాను అనమాట.
వంకాయని చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే పైన ఎంత మంచిగా ఉన్నా లోపల ఎక్కడో ఒక కాయకైతే పురుగులు అయితే ఉంటాయన్నమాట. సో చూసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. అదే వంకాయతో వచ్చిన ప్రాబ్లం. సో అదేవిధంగా నేనైతే నీట్గా అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని అన్నీ యాడ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు మొత్తం అంతటిని కలిసే విధంగా కలుపుకుంటున్నాను అనమాట. మొత్తం మిక్స్ చేసుకోవాలి. అప్పుడు మొత్తం కింద ఉండే ఆయిల్ అంతా ఆ తర్వాత అందులోకి మొత్తం వంకాయలన్నీ కలిసిపోతాయి. సో ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత దానిపైన ఒక మూత పెట్టుకొని కొద్దిసేపు అనేది బాయిల్ అవ్వనివ్వాలి. అది కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు అని చెప్పేసి అది కొంచెం కుక్ అయ్యేలాగా వదిలేయాలన్నమాట.
ఒక 4 to 5 minutes తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూసారు కదా, కొంచెం అప్పుడే వంకాయ అనేది కొంచెం సాఫ్ట్ అయినట్టు మనకు అనిపిస్తుంది. సో ఇప్పుడు అనేది మొత్తం ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి.
సో ఇంకంతా అలా కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి కొంచెం పసుపు అయితే యాడ్ చేస్తున్నానండి నేను లైట్గా. దాని తర్వాత కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం మనకు తగినంత, మొత్తం ఒకటేసారి కాకుండా లైట్గా యాడ్ చేస్తున్నాను, ముక్క అనేది కొంచెం సాఫ్ట్ అవ్వడానికి అంతే. మళ్ళీ లాస్ట్లో కావాలంటే మనకు సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు సాల్ట్ అనేది. సో ఆ రెండు యాడ్ చేసిన తర్వాత మంచిగా కలిపేసుకుంటున్నానండి. సో ఈ విధంగా మొత్తం పసుపు సాల్ట్ ముక్కకు పట్టే విధంగా మొత్తం అంతా కలిపేసుకొని కొద్దిసేపు అనేది మూత పెట్టేసుకోవాలన్నమాట.
సో 2 మినిట్స్ అలా కుక్ అయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూసుకొని మంచిగా కలుపుకోవాలి. సో అప్పటికే మనకు వంకాయ అనేది బాగా సాఫ్ట్గా అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు ఒక వంకాయని అలా కట్ చేసి చూసుకుంటే మనకు సాఫ్ట్ అయింది లేనిది కనిపిస్తుంది. సో నాకైతే అక్కడ మొత్తం అంతా సాఫ్ట్గా అయిపోయింది. ఇంకా ఏం లేదు, ఇందులోకి మనం స్పైసెస్ యాడ్ చేసుకుంటే వంకాయ ఫ్రై రెడీ అయిపోయినట్లే. సో ఇంకా మొత్తం సాఫ్ట్ అయిపోయింది కదా. సో నేను వచ్చేసి దీంట్లోకి కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. సో దీనివల్ల కొంచెం మంచి గ్రేవీగా అన్నట్లు మనకు అనిపిస్తుంది. సో దాని తర్వాత మనకి ఎంత కారం కావాలో అంత నేనైతే ఇక్కడ ఒక 1.5 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మేము కొంచెం కారం ఎక్కువే తింటాం కాబట్టి మీరు కారం ఎంత తింటారో అంతకు తగ్గట్టు యాడ్ చేసేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుంది వంట, అంత టేస్టీగా ఉంటుంది. నేను ఆల్రెడీ ఒకసారి ట్రై చేశాను కాబట్టి చెప్తున్నాను. సో ఇంకా మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవాలి మంచిగా పట్టే వరకు. మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు అనేది ఆ కారం అనేది ముక్కకు పట్టే విధంగా మనం కొద్దిసేపు వదిలేయాలన్నమాట. అలా మూత పెట్టేసి జస్ట్ ఒక 1 మినిట్ అంతే. దాని తర్వాత ఇంకా రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. మనకు చూసేసారు కదా వంకాయ ఫ్రై అయితే ఇంతేనండి. చాలా సింపుల్గా అంటే అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి, ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. సో నేనైతే వంకాయ ఫ్రైని ఈ విధంగా చేసుకుంటాను. ఇది అన్నం లేకైనా, రోటీ లేకైనా, చపాతీ లేకైనా, ఎందులోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. సో మేమైతే ఎక్కువగా ఇదైతే అన్నంలోకి తింటామన్నమాట. సో చపాతీలోకి వచ్చి శివ తినేస్తాడు. సో నాకైతే ఈ విధంగా నేను వంకాయ ఫ్రై అయితే సింపుల్గా చేసేసానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఎలా ఉందో కామెంట్ చేయండి.